ఏడుపు గొంటి ఏంకడు ఇంకో కథతోటి ముందుకొచ్చిండు ఏడుపు మొహం పెట్టుకొని. ఇంకా వీడికి ఏడవా సీత, ఏడవా ముక్కు సీత, దీంతోటే అయిపోతుంది. మా అన్న బల్లో, మా అన్న ఎర్రగడ్డలో ఉన్నాడు, మా అన్న తెల్లగడ్డలో ఉన్నాడు అని అంటాడు. ఇది ఎర్రగడ్డలో ఎవడు జాయిన్ చేసుకుంటాడో అని వాళ్ళు మొత్తం చూసి జాయిన్ చేసుకుంటారు. వాడిని ఎక్కడనో పంపించి ఈడకొచ్చి ఇంకా మొదలు పెట్టిండు యాక్టింగ్. స్క్రిప్ట్ కూడా తయారు చేసే పెట్టారు కదా, ఆ స్క్రిప్ట్ ప్రకారం యాక్టింగ్ మొదలు పెట్టిండు వీడు, వీడి యాక్టింగ్. అందుకే అందరు వీడికి ఎంత చెప్పినా కూడా, ఒరేయ్ నువ్వు చేసేది అంత చెత్త యాక్టింగ్ అంత భలే ఉంది అని అన్నా కూడా వాడికి బుద్ధి లేదు. మరి ఈ యాక్టింగ్ తోటే కదా వాడు ఆ ఇంట్లో ఇంటీరియర్లు గింటీరియర్లు అన్నీ చేయించుకుంది. బాగానే డబ్బులు బాగానే వస్తున్నాయి, అందుకే దాన్ని కంటిన్యూ అవుతున్నాడు. ఏడుపుతోటి బాగా సంపాదిస్తూ ఉన్నారు. ఏదో భూకంపం వచ్చేసింది వాళ్ళ జీవితంలో, ఏందో అయిపోయింది అనేసి ఇంకా బాగా సంపాదించి ఇండ్లు బాగానే కడుతున్నారు, బాగానే ఇంటీరియర్లు గింటీరియర్లు ఇంకా ఏదో చేస్తున్నారు. కాకపోతే ఈడకొచ్చి వీళ్ళకి ఏడుపుతోటి మా అన్న అదైపోయిండు, మా అన్న ఏందో అయిపోయింది మా అన్నకంటే ఏమైపోయిద్దాడ, వాడికి ఏమీ కాలేదు, అంతా నిమ్మలంగా స్క్రిప్ట్ ప్రకారం నడుస్తుంది. ఈ స్క్రిప్ట్ ఒక్కొక్కటి ఒక 1 ఇయర్ దాకా నడిచే స్క్రిప్టు. ఇట్లాంటి స్క్రిప్ట్స్ ఏమన్నా ఉంటే యూట్యూబ్లో వాళ్ళు ఊరికే వ్యూస్ కోసం చాలా కష్టపడే బదులు ఈ స్క్రిప్ట్స్ అన్నీ వాళ్ళు కూడా చేసుకొని అంటే సంపాదించవచ్చు అనుకుంటా. అట్లనే ఉంది ఇక్కడ. వాడు పొద్దుగూకులు స్క్రిప్ట్స్ తోటే ఏడుపుతోటి సంపాదిస్తున్నాడు కదా. చేసేవాళ్ళు ఆ కెమెరాని అటు పెట్టి ఇటు పెట్టి ఇటు తిప్పి అటు తిప్పి ఆ వంటని ఆ నూనె అవన్నీ వేయటము, ఇద్దరు మనుషులు కావాలా, ఒకరు వంట చేస్తుంటే ఒకరు కెమెరామ్యాన్ ఒకరు కావాలా. ఇక్కడ ఏం లేదు, ఆడ కెమెరా పెట్టేస్తాడు, ఇంక ఏడుపు మొదలైతే అందరూ ఇంక మొదలయ్యిందనేసి మా అన్న గట్ల అయ్యిందని ఒక కథ స్టోరీ మొదలు పెడతారు. ఆ స్టోరీ కంటిన్యూ అయ్యిందట. ముగ్గురే కానీ యాక్టర్స్ మాత్రం ముగ్గురు, అప్పుడప్పుడు ఎవరో ఒకరిని మాత్రం తీసుకొస్తుంటారు.